భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ, శుభోదయం. ఈ పాంప్లెట్ చూస్తూనే మీకు తెలుస్తుంది కదా ఏమిటి అనేది. మా 21వ సంకీర్తన సప్తాహం కాశీక్షేత్రం, అక్కడ చేసుకోబోతున్నటువంటి మా సప్తాహం యొక్క వివరాలన్నీ కూడా చిన్ని షార్ట్లో ఇందులో పెడుతున్నాను, చూడండి. తరువాత దీనికి సంబంధించిన కార్యక్రమాలు అప్పుడప్పుడు ఇక్కడ నుంచి ఉంటాయి కాబట్టి, ఎందుకంటే 2 నెలల్లోకి వచ్చేసాం. అక్టోబరు అంటే కార్తీక దామోదర మాసంలో అక్కడ మేము ప్రారంభించుకోబోతూ ఉన్నామన్నమాట. 13వ తారీఖు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి 16 నుండి ప్రారంభం చేసుకుని 25 వరకు అక్కడ ఉంటాము. ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి వివరం అంతా కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. అయితే ఇవన్నీ చదివి చెప్పటం లేదు కానీ కార్యక్రమాన్ని క్లుప్తంగా చెప్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి దానికి సంబంధించిన కార్యక్రమాలు అప్పుడప్పుడు ఈ మధ్య మొన్న 3వ తారీఖును కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది అందరు భజన మండలి లీడర్స్ తోటి. అలాగే ఈ యాగ కార్యక్రమాల గురించి వీటన్నిటి చర్చించడం జరిగింది. ఆ వీడియో కూడా తర్వాత పెడతాను. అయితే కొంచెం పెద్ద వీడియోలు అయినప్పుడు కొంచెం వివరాలన్నీ ఎక్కువ వస్తాయి. ఇది క్లుప్తంగా చెప్తున్నాను. తప్పకుండా తర్వాత వీడియోస్ చూస్తూ ఉండండి. జై శ్రీమన్నారాయణ.